దానా పెడతాడు, కుడితి పెడతాడు. ఎందుకంటే ఎద్దు మూలపడకూడదు, మంచిగా తినాలి, మంచిగా మేత మేయాలి, తెల్లారి మళ్ళీ మంచిగా దున్నాలి. అని కనీసం పశువులకి రైతులు వస్తాడు, మీరు కార్మికుల్ని పశువుల్లా కూడా చూడటం లేదు, మీకు బుద్ధి లేదని సుప్రీంకోర్టు చెప్పి కనీస వేతనాన్ని గ్యారంటీ చేసింది 92వ సంవత్సరంలో. మనమే సిఐటియుగా ఇప్పుడు లేబర్ కోడ్లో ఇది ఎక్కడా లేదు.
సిమ్ 2 సిమ్లో అమ్మ నుండి వాయిస్ ఇన్కమింగ్ కాల్.
ఈ మాట చెప్పడం లేదు మోడీ, సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం లేదు, డాక్టర్ ఆక్ట్రాయిడ్ ఫార్ములా చెప్పడం లేదు, ఏమీ చెప్పకుండా ₹176 ఇస్తారంట రోజుకి, ₹176 ఇస్తారంట.
సిమ్ 2 సిమ్లో అమ్మ నుండి వాయిస్ ఇన్కమింగ్ కాల్.
ఈ వేతనం అందరికి ఇస్తారంట. ఇంతకంటే తక్కువ ఇవ్వద్దని గొప్పలు చెబుతున్నాడు. ₹176 కంటే ఎవడు తక్కువ ఇవ్వద్దంట. 176 అంటే ఎంత? నెలకి 4,500 వస్తాయి. నెలకి 4,500. మనం చెప్తున్నాం ఈ ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి, నీకు 4, 5 లక్షలు, 6 లక్షలు ఉంది నెల జీతం. మన మోడీ గారికి ఎవరున్నారో ఎవరు లేరో మనకి తెలియదు, మన ప్రధానమంత్రి గారికి ఎవరున్నారో లేదో తెలియదు, మనకి ఇంట్లో కూడా ఎవరు ఉన్నారో లేదో తెలియదు. సరే నువ్వు ఎట్లా ఉండు, అరే నీకు కుటుంబం అంటే తెలియదు, లేకపోతే అసలు బతకాలంటే తెలియదు. మా కార్మికుడు అంటే ఎవడైనా కార్మికుడు ఇంట్లో పనిచేస్తే కాంట్రాక్ట్ వర్కర్ ఇంటికి పోయిన తర్వాత తాను తింటే సరిపోదా? భార్య తినకుండా తాను తినగలుగుతాడా? పిల్లగాళ్ళకి తినకుండా తాను తినగలుగుతాడా? పిల్లగాళ్ళకి స్కూల్ ఫీజు కట్టకుండా, లేదా ఆ జ్వరం వస్తే టాబ్లెట్ కొనియకుండా అన్నం తినగలుగుతాడా? అందుకే సుప్రీంకోర్టు 92లో చెప్పింది, కార్మికుడు అంటే మనిషి, జంతువు కాదు. ఆ కార్మికుడికి కుటుంబం ఉంటది, పెళ్లి ఉంటది, పిల్లగాడు పెళ్ళి అయితే.